తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగు
ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన నసీర్ గారికి, అదేవిధంగా పెద్దలు
ఖలీల్ గారికి, మక్బూల్ గారికి,
సుబానీ గారికి, వెంకటరమణ గారికి, భరత్ రెడ్డి గారు, సీతారామయ్య గారు, గౌస్ గారు, అదేవిధంగా షబీర్ గారు, అబ్దుల్లా గారు, హుస్సేన్ బాషా గారు, ముజీబ్, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి ఆటోనగర్ కార్మికులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కూడా ఒక స్కూటర్ నడవాలన్నా, ఒక కారు నడవాలన్నా, ఒక లారీ ముందుకు వెళ్ళాలన్నా కూడా మీ శ్రమ లేనిదే, మీ స్కిల్ లేనిదే జరిగేటువంటి పరిస్థితి కాదు. నేను చూస్తా ఉన్నాను, నేను వచ్చిన దగ్గర నుంచి మీరు ఉండే నివాసాలు ఉండే ప్రాంతాల్లో పర్యటించాను. ఇవాళ కూడా వస్తా చూశాను ఎలాంటి పరిస్థితులు ఉన్నవి అనేది. రోడ్ల విషయం వస్తే తప్పించి, అదేవిధంగా ఈ వాటర్ సమస్య కానీ, మీకు కావాల్సిన ఫెసిలిటీస్, గబక్కన ఏదైనా యాక్సిడెంట్ అయితే దగ్గరగా వెళ్ళి చేసుకునేటువంటి ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్ ఫెసిలిటీ కానీ, ఫైర్ ఇంజిన్ సౌకర్యాలు కానీ, ఇవన్నీ కూడా నేను వింటా ఉన్నాను. ఏమేంటి మీరు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేవి ఇవన్నీ నాకు అర్థమవుతా ఉన్నాయి. వాటర్ సమస్య అనేది ఇన్ని రోజుల నుంచి వాటర్ లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఇక్కడే కాదు, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ఇది చాలా తీవ్రంగా ఉంది. దానికి గుంటూరు చుట్టుపక్కల మిగిలిన ప్రాంతాల్లో ఉన్న కారణాలు వేరు. అక్కడ అధికారుల అసమర్థత, రాజకీయ నాయకుల అవినీతి దానికి కారణం. ఈ ప్రాంతానికి వాటర్ ఎందుకు లేదో నాకు క్లియర్గా ఐడియా లేదు. బట్ వారి ఛానల్ నుంచి, గుంటూరు ఛానల్ నుంచి లాస్ట్ టైం ట్రై చేశారని చెప్పారు. బట్ అయినప్పటికీ కూడా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కసారి అధికారులతో కూర్చుంటాం, ఛానల్ నుంచి తీసుకురావాలా లేకపోతే ఉన్న ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేరే వాటితోటి వచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి ఇక్కడ వాటర్ తీసుకురావాలో ఆలోచించి మీ అందరికీ చేసేదంతా కూడా చెప్పి, ఎన్ని రోజులు పడుతుంది, ఒకవేళ డిలే అయితే అన్నీ కూడా చెప్పి, మీకు వాటర్ అనేది బేసిక్ కాబట్టి అది తెచ్చే కార్యక్రమం మాత్రం తప్పనిసరిగా నేను చేస్తాను.